నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్ సరితా కలెక్షన్స్ నుంచి నేను ఎప్పుడూ కూడా మంచి శారీస్ని మీకు అందిస్తూ వచ్చానండి. పండగ స్పెషల్గా కూడా వాళ్ళు ప్రతి ఐదు వేల కొనుగోలుపై ఏడు వందల యాభై రూపాయల వరకు తగ్గించారు. అలాగే టెన్ థౌజండ్ కొనుగోలుపై ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా తగ్గించారు. లాస్ట్ టైం వీడియో అయితే పట్టు చీరల మీద టూ థౌజండ్ తగ్గించారు. మీరు తీసుకునే పట్టు శారీ మీద టూ థౌజండ్ అంటే సామాన్యమైన విషయం కాదు. మంచి కలెక్షన్ అంతా కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి కలెక్ట్ చేసి వారు సేల్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేస్తారు సరితా కలెక్షన్స్ వారు. వారే అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అంతా కూడా వీడియోలో ఇస్తాను కాబట్టి వీడియోలో వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పిక్ పంపిస్తే మిగిలిన వివరాలన్నీ కూడా మేడం చెప్తారు. మరి ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, హలో, బాగున్నారా అందరూ? సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ.
అండ్ ఇవాళ ఏంటి మేడం కలెక్షన్?
ఇవాళ ఇవి కోరాలండి, ప్యూర్ కోర, కోరా శారీ, సిల్క్ మార్క్ తోటి కోరా శారీస్ మేడం.
ఓకే, కోరా శారీస్. ఓకే, ఇక్కడ పర్టికులర్గా మీరు చూస్తే పెద్ద పెద్ద షోరూమ్స్లోనే ప్రజెంట్ అవైలబిలిటీ ఉండట్లా ఇలా మనకు సిల్క్ మార్క్ అనేది.
సిల్క్ మార్క్ తోటి సిల్క్ మార్క్ ఉంటుంది, సిల్క్ మార్క్ తోటి కోర
బట్ మేడం ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుండి పర్చేస్ చేస్తారు కాబట్టి ఇలా మనకు సిల్క్ మార్క్తో ఉన్నటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తాయండి కోరా శారీస్.
కోర ప్యూర్ హ్యాండ్లూమ్ కోట కోరా శారీస్.
ఫస్ట్ అయితే మనం కోరా శారీస్ కలెక్షన్ చూస్తున్నాము.
మంచి మస్టర్డ్ ఎల్లోకి maroon, red maroon combination madam.
మస్టర్డ్ ఎల్లో కలర్కి maroon colour కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది zari వస్తుందండి.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ,
ఓకే, బుటీస్ కూడా మీరు చూసినట్టయితే డిఫరెంట్గా వచ్చింది. ఓకే, నైస్ మేడం. ఎలా ఇది ప్రైస్?
చాలా అంటే చాలా వెయిట్లెస్, ఒక hundred grams one fifty grams వస్తుందేమో శారీ వచ్చేసి మాత్రం అసలు.
Madam video అంటేనే వెయిట్లెస్ అనేసుకోవాలన్నమాట మనం, అంత వెయిట్లెస్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం.
అది శారీ పళ్ళు ఇలా వస్తుందండి మేడం,
అండ్ శారీకి పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మేబీ కాంట్రాస్టే వస్తుంది.
రెడ్ చేస్తారు
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి మెరూన్ కలర్లో విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుందండి.
బాగుంది.
ప్రైస్ ఎలా madam?
Seven nine nine zero, ఏడు వేల తొమ్మిది వందల తొంభై.
Seven nine. సో ప్యూర్ అండి.
Pure handloom, ప్యూర్లో pure handloom అన్నమాట.
Okay, pure handloom silk మార్క్తో వస్తుందన్నమాట.
మంచి ఇది అసలు ఏమనాలి మనం, లెమన్ ఎల్లో కాదు, పిస్తా గ్రీన్ కూడా కాదు, ఇంకా లైట్ కలరు.
పిస్తా గ్రీన్, దానిలోనూ లైటే, అంటే కలనేత షేడ్ కూడా కాదనమాట అది, మనకు రేర్ కలర్ కాంబినేషన్.
చాలా చాలా అఫీషియల్గా కొత్తగా ఉంది కలర్, అస్సలు కొత్తగా ఉంది కలర్ కూడా. దానికి వైలెట్ వచ్చేలేకే అస్సలు చాలా కొత్తగా ఉంది మేడం.
చాలా బాగుంది, ఎంత అఫీషియల్గా ఉందో శారీ.
ఇంకొకసారి చెప్తున్నా మేడం, ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ ఆఫర్ వస్తుంది శారీ వచ్చేసి.
ఓకే
చాలా అంటే చాలా కలర్ కానీ అది కానీ, ఒకటి ఈ కాపర్ కలర్లో వచ్చింది, ఒకటి ఏమో గోల్డ్ కలర్లో వచ్చింది మేడం. దీంట్లో బుటీస్ కూడాను చాలా బాగుంటుంది మేడం శారీ వచ్చేసి కానీ అసలు అది
ఓకే శారీ అయితే చాలా చాలా బాగుందండి. విత్ సిల్క్ మార్క్తో ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు పార్ట్ కూడా నిజంగా మేడం చెప్పినట్లు కలరే రేర్ కలర్ కావటం వల్ల అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే మాత్రం.
పళ్ళు ఇది మంచి అసలు ఇది మేడం శారీ వచ్చేసి.
ఎన్ని మాటలు చెప్పినా తక్కువే అనమాట ఈ శారీకి, అంత బాగుంది.
శారీ
పళ్ళు పార్ట్ కూడా చూడండి ఎంత అఫీషియల్గా వచ్చిందోనండి.
పళ్ళు ఇది గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం హ్యాండ్స్కి.
బ్లౌజ్ ఇది. సో కంపల్సరీ మీటర్ ఉంటుందండి. ఎంత లావుగా ఉన్న వారికైనా కూడా చక్కగా సరిపోతుంది.
మీటర్ అండి, మీటర్ వస్తుంది మేడం Blouse.
ఇదండి blouse. Okay, same cost madam?
Same ఏ
Same cost. Okay, and next beautiful sari, grey colour.
అసలు బ్లాక్ మేడం ఇది. దీంట్లో ఒకటి రాయల్ బ్లూకి వేరే కలర్ వచ్చింది మేడం, అయిపోయింది.
Okay okay and ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
అసలు అది కూడా భలే ఉంది మేడం ఉండటానికి, అసలు చీర చెప్పేది కాదు అసలు. బ్లాక్ మేడం ఇది, అసలుకి గ్రే కలర్ బ్లాక్ వచ్చలేకే.
Super navy blue, navy బ్లూకి grey colour.
ఇది బ్లాక్ కాదు madam, navy blue. Navy బ్లూకి Grey colour, navy బ్లూకి ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ ఫ్లవర్స్ తోటి ఇచ్చాడు మేడం.
okay, సూపర్ ఉంది.
ఇది సిల్క్ మార్క్ తోటి మేడం శారీ మొత్తం సిల్క్ మార్క్.
సూపర్ ఉందండి శారీ అయితే. సిల్క్ మార్క్ ప్రతి శారీకి కూడా మీకు ఈ విధంగా సిల్క్ మార్క్ అనేది ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం అద్దరిపోయింది అసలు, ఎంత బాగుందో.
పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ బ్లాక్
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది ఉంటుంది.
ప్లెయిన్ బార్డర్ ఇస్తాడు.
సేమ్ కాస్ట్ ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next pink with cherry red అండి.
తను కనిపిస్తుందా? లాగటం కనిపించట్లేదు.
చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి విత్ స్మాల్ టాజిల్స్తో.
అసలు బేబీ పింక్కి, బేబీ పింక్కి అస్సలు బేబీ పింక్ శారీకి అటు రెడ్ కాదు మెరూను కాదు, ఇది కలర్ వచ్చేసి ఇది బాగుంది శారీ మొత్తం గోల్డేనండి.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. నిజం చెప్పాలంటే క్యూట్గా ఉందండి శారీ అయితే మాత్రం, అంత బాగుంది శారీ. అవును, చాలా బాగుందండి. గోల్డ్ బుటీస్,
దాంట్లోనేమో సిల్వరు గోల్డ్ ఇచ్చారు బుట్టి, దీంట్లో మొత్తం గోల్డ్ ఇచ్చారు అనమాట.
గోల్డ్ వచ్చింది. Nice, same cost.
బుట్టి వచ్చేసి Sari same cost madam.
Super ఉందండి.
దీనికి కూడా సిల్క్ మార్క్, సిల్క్ మార్క్ తోటి.
ప్రతి శారీకి కూడా ఇలా మనకు సిల్క్ మార్క్ అనేది కంపల్సరీ ఉంటుంది మీకు.
ఈ ఈ బ్లౌజ్కి మాత్రం డిజైన్ ఇచ్చాడు మేడం, దీనికి లైన్స్ వచ్చింది, డిజైన్ ఇచ్చాడు కంప్లీట్ జరీతోటి.
ఆహా, ప్లెయిన్ లేకుండా ఇలా లైన్స్ వచ్చాయి. ఓకే ఓకే, అది కూడా కంప్లీట్ జరీ. సో ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయండి శారీస్ అయితే మాత్రం.
హ్యాండ్లూమ్ శారీస్
Nice colour combination.
చాలా Weightless అంటే వెయిట్లెస్ మేడం అసలు చీర.
Okay, next collection చూద్దాం.
ఆర్గంజా మేడం ఇవి, Kanchi border organza, Kanchi border
Organza. Okay, so present ఇన్స్టాస్లో most trending ఏదన్నా ఉంది అంటే ఇవేనండి.
organza,
చాలా ట్రెండింగ్ ఆర్గంజా శారీస్ అనేది మంచి ట్రెండింగ్లో, ఏజ్ వాళ్ళకైనా కూడా.
మంచి లైట్ కలరు. ముందు కాంబినేషన్లు ఎక్కువ లైట్ కలరు, వెరైటీ కాంబినేషన్లు అడుగుతున్నారు అసలు అడగటంలో కూడాను.
లైట్ కలర్. అవును అవును, ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది కదా మేడం.
అవును,
టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా కూడా బాగుంటుంది.
అంత ఒళ్ళే కనపడే ఇది కాదు, ఇది కాదు, మంచి క్వాలిటీ శారీస్ మేడం కానీ అసలుకి.
ఇది పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి.
పళ్ళు బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఇలా గోల్డ్ లైన్స్ ఇస్తాడు మేడం.
మంచి లైట్ కలర్ షేడ్తో ఉంది. లైన్స్తో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అనేది వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు madam, డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు.
okay, designer blouse వస్తుంది విత్ మనకు డిజిటల్ ప్రింట్.
మంచి డిజిటల్ ప్రింట్తో డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఎలా మేడం ఇది?
దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఏడు వందలు పడుతుంది మేడం.
ఐదు వేల ఏడు వందలు పడుతుంది.
ఐదు వేల ఏడు వందలు పడుతుంది దీని కాస్ట్ వచ్చి.
సో ఇది మనకు ప్యూర్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం ఇవి కూడా.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్,
ఇది మంచి అసలు కలరు కడితే భలే అందం వస్తుంది మేడం అసలు.
చాలా బాగుంది. Light violet colour and flowers కూడా మీరు చూసినట్లయితే ఒక లతల డిజైన్ టైప్లో పెద్ద పెద్ద అంటే రోజ్ ఫ్లవర్ బంచెస్, బ్లౌజ్.
అంతంత లతల్లాగా లతల డిజైన్. ఈ కలర్ ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, దీంట్లో లోపల కనిపించేది ఇది పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు సూపర్గా ఉంటుంది అసలు.
ఇది ఆల్ ఓవర్ శారీ. లైట్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకైతే మాత్రం ఈ కలెక్షన్ చాలా చాలా సూటబుల్ అండి. అంత బాగుంటుంది కలెక్షన్.
అవే అందంగా ఉంటున్నాయి కూడా కడుతుంటే, కొంచెం బాగుంటుంది అఫీషియల్గా కట్టేస్తుంటారు.
అవునవును నిజమే. ఇన్స్టాస్లో అయితే మేడం ఇవి చాలా ట్రెండ్ ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా వాటిల్లో మనకు ప్రైస్ చాలా ఎక్కువే ఉంటుంది.
అవును అవును, సేమ్ కాస్ట్ మేడం ఐదు వేల ఏడు వందలు.
ఇది సేమ్ ఉంటుంది. ఓకే.
ప్రతి ఫైవ్ థౌజండ్ కలెక్షన్ మీద.
ప్రతి ఫైవ్ థౌజండ్ పర్చేజ్ మీద మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
అవును మేడం, అంతే కదా.
అండ్ ఇది కూడా Rare colour combination.
Kanchi border madam, ఇది కూడా ఆర్గంజా.
అంత త్వరగా మన కలెక్షన్లో అయితే ఈ కలర్ ఉండదండి. మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అసలు ఇదిగండి, ఇది నాలుగు పొరల మీద చీర నేను ఇప్పుడు తీసింది మీకు ఎంత ఇదిగలాగా ఖర్చు వెయిట్ శారీ వచ్చేసి.
జస్ట్ ఈజీగా ఒక కర్చీఫ్ లాగా మేడం తీసేశారు. సో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేసరికి.
దీనికి బ్లౌజ్ గ్రీన్ వచ్చేస్తారు,
బార్డర్ పార్ట్ ఏ కలర్ కాంబినేషన్ ఉందో అదే కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది విత్ గ్రీన్ డిజైన్ వస్తుందండి.
గ్రీన్ ఇస్తాడు మేడం, గ్రీన్ ఇస్తాడు.
Nice. And next beautiful collection చూద్దాం.
ఇది పడిపోయింది, ఇది బ్లౌజ్ వచ్చేసి
ఇదండి, ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకే
అన్నిటికీ డిజైన్ బ్లౌజే ఇస్తాడు madam, Digital print.
okay. And next beautiful sari అండి. ఇదేంటి మేడం?
చినియాలు మేడం ఇవి, చినియా శారీ,
చినియా. ఓకే ఓకే, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. మేడం ఏది కట్టుకున్నా కూడా బాగుంటుంది. సో ఆ కలర్ చూస్తుంటే మనకు ఒక ఐడియా వస్తుంది, అలా వేసుకున్నప్పుడు మనకి ఎలా ఉంటుంది అనేది కూడా మనం అనుకోవచ్చు.
చినియా పట్టు ఐదు వేల ఎనిమిది వందల తొంభై పడిద్ది మేడం.
కలెక్షన్ బాగుంది. ఓకే, ఎంతండి?
చిని ఐదు వేల ఎనిమిది వందల తొంభై పడితే చాలా లైట్ వెయిట్ పట్టు మేడం ఇది.
ఐదు వేల ఎనిమిది వందల తొంభై.
మామూలుగా నీకు ఫ్యాన్సీ టైప్ కాదు, పట్టు, చినియా పట్టు ఇది, పట్టు.
కాదు, పట్టు వస్తుంది. ఓకే
ఇది ఇది ఇలా థ్రెడ్డింగ్ లాగా వస్తుంది మేడం, ఇది ఇది బాగుంటుంది sir.
okay, nice. Colour combination కూడా రత్నావళి కలర్కి ఇది గ్రేలో కూడా
Grey colour, cement colour, grey colour mixed వస్తుంది అనమాట.
రెండు కలిసి ఒక రేడియం షేడ్ వచ్చిందండి.
అవును, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఆ షేడ్తో ఉండేసరికి నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను ఆ కలర్ కూడా, బట్ భలే ఉంది.
బ్లే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు.
ప్లెయిన్ వస్తుంది, అది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ మేడం శారీస్.
సూపర్ ఉంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది చినియాలోనే మేడం, ఇంకొంచెం కాస్ట్ ఉంటుంది దీనిది.
ఓకే,
చినియా పట్టు మంచి వెరైటీ కాంబినేషన్ కాంబినేషన్
ఆ షైనీ కూడా మీరు చూడొచ్చండి, చాలా బాగుంది కాంబినేషన్.
వెరైటీ కాంబినేషన్ అస్సలు.
అలా మెరుస్తూ భలే ఉంది. వెడ్డింగ్స్కి అయితే మాత్రం భలే ఉంటుంది. ఇక నైట్ టైం అయితే మాత్రం ఇక ఆ ఫంక్షన్కి మీరే స్పెషల్ అనమాట, అంత బాగుంటుంది శారీ. ఎలా మేడం ఇది?
దీని కాస్ట్ వచ్చి ఆరు వేల మూడు వందల యాభై పడుతుంది మేడం.
ఆరు వేల మూడు వందల యాభై.
మూడు వందల యాభై పడుతుంది మేడం.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా జకాడ్ బ్లౌజ్ టైప్లో ఇస్తాడనమాట blouse వచ్చేసి.
okay, jacquard blouse type. Okay, nice, beautiful ఉందండి ఈ శారీ. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. ఇది లైట్ కనకాంబరం పీచ్ కలర్,
ఆనియన్ పింకుకి కొంచెం అటు ఇటు, ఇది మాత్రం రెడ్ మేడం, రెడ్.
పీచ్ కలర్ ఆ టైప్లో రెడ్ వస్తుంది. ఓకే,
ఇది ఇది అంతే చినియానే మేడం, ఇది చినియానే.
సూపర్ ఉంది శారీ. ఆ షైన్ మీకు డబుల్ షేడ్తో అలా మెరుస్తూ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఆ బుటీస్ కూడా మనకు చాలా డిఫరెంట్గా వచ్చాయండి.
దీని కాస్ట్ ఐదు వేల ఎనిమిది వందల యాభై మేడం.
ఐదు వేల ఎనిమిది వందల యాభై.
దీ దీనిది మేడం ఇది బ్లౌజు జకాల్ బ్లౌజ్ ఇస్తాడనమాట.
ఓకే, జకాట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి
ఓకే,
పళ్ళు.
nice. And next beautiful sari అండి.
ఇది మోంగాలండి, మోంగాలో ఇది వర్క్ది,
కాంతా వర్క్ టైప్లో ఉంది.
కాంతా వర్క్ కాదు మేడం ఇది,
ఒకసారి నేను ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి. ఆహా, జరీతో వచ్చింది.
జరీతో మేడం.
జరీతో మనకు అవుట్లైన్ వచ్చిందండి.
అవునవును,
డిజిటల్ ప్రింట్కి జరీతో outline అని వచ్చింది, ఆ weaving type.
weaving embroidery madam, weaving embroidery.
Okay, and all over అంతా కూడా స్మాల్గా ఉన్న బాందిని డిజైన్ వచ్చిందండి. ఇలా లైన్స్ కూడా వచ్చాయి చూడండి.
మోంగాలో మోంగా ప్యూర్ మేడం, అదిగో సిల్క్ మార్క్.
మూంగా సిల్క్ మార్క్ అండి. ప్రతి శారీకి కూడా మీకు ఇలా సిల్క్ మార్క్ ఉంటుంది.
కొంచెం నీకు పట్టు అనుకుంటే మన దగ్గర మాత్రం ఏవి ప్రతిదీ హ్యాండ్లూమ్ మేడం.
ఖచ్చితంగా సిల్క్ మార్క్ ఉంటుంది.
నేను ఏది ఇమిటేషన్ అన్నది నా దగ్గర లేనే లేదు, ప్రతిదీ హ్యాండ్లూము.
సెమీ ఉండదు, ఇమిటేషన్ ఉండదండి.
మీ దగ్గరకు వచ్చాక చూసుకున్నాకే నాకు ఇచ్చేసుకో మాట.
ఓకే, నిజంగా
ఒక్కసారి ఫోన్ చేసి బాగుంది అని చెప్తే చాలు అనమాట. సేమ్ యాజ్ it is వస్తుంది కానీ అసలుకి.
నిజంగా అండి. పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మంచి పాజిటివ్గా ఉన్న ఫీడ్బ్యాకే ఇస్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా.
అవును,
అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బాగుంది. వితౌట్ బార్డర్ని లైక్ చేసే వాళ్ళు చక్కగా ఈ కలెక్షన్లో తీసుకోవచ్చు. బార్డర్ ఏమి ఉండదండి.
ఎప్పుడొచ్చే మోడల్ అప్పుడు కట్టేసేయాలి కదా మేడం.
అవును నిజంగా.
ఇది ఏడు వేల రెండు వందల యాభై ఏడు వేల రెండు వందల యాభై పడిద్ది మేడం.
ఎంతండి? ఏడు వేల రెండు వందల యాభై.
చాలా అంటే చాలా ఇది లైట్ వెయిట్ శారీ వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది madam,
లైట్ వెయిట్ ఉందండి. ఓకే, Blouse jacquard blouse, nice.
jacquard blouse లాగా ఇస్తాడు.
And ఇది ఒక కలర్ అండి. అండ్ అలాగే నేను ఇక్కడ ఒక కలర్ చూపించాను కదా మీకు, లైట్ మనకు పిస్తా గ్రీన్ ఆ టైప్లో వచ్చింది.
పిస్తా గ్రీనే ఇది అసలు. ఇది
పిస్తా గ్రీన్ అట్లా వచ్చింది మనకు. అండ్ బార్డర్ వచ్చేసరికి, అండ్ సారీ పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు పార్ట్.
ఇది చిన్నపిల్లలకు కూడా బాగుంటుంది మేడం ఇది అసలుకి.
అవును, టీనేజ్ వాళ్ళకు కూడా బాగుంటుంది నిజమే.
డిజైనర్ బ్లౌజ్ వేసుకొని సూపర్ అసలు.
సూపర్ ఉంటుంది. చక్కగా డిజైనర్ వేర్ బ్లౌజ్ బోట్ నెక్తో అలా కనుక ప్యారప్ చేసుకుంటే పార్టీ వేర్గా చాలా బాగుంటుంది.
అవును, కుట్టించు చాలా బాగుంటుంది. మొత్తం వర్క్ మేడం ఇది అసలుకి ఏం అవ్వదు.
ఇదంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్కి వర్క్ అండి.
ఇదిగో బ్యాక్ సైడ్ అయినా చూపించండి, ఏం ఉండదు. పైకి మనకు పట్టుకోవటం కానీ అది ఏం ఉండదు.
బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు.
ఏడు వేల రెండు వందల యాభై మేడం దీని కాస్ట్ వచ్చేసి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది ఒక్కటే దొరికింది మేడం పట్టు. ఇది పట్టే, ఇది సిల్క్ మార్క్ తోటి.
ఓకే, ఇదండి సిల్క్ మార్క్ మీకు. ఓకే,
ఇది మంచి అసలు ఇది రాణి పింక్ అను రెడ్ కదా,
డార్క్ రాణి పింక్ చెర్రీ రెడ్ రెండు కాంబినేషన్తో వచ్చిందండి.
చెర్రీ రెడ్ అనొచ్చేమో దీన్ని.
అవును, దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్న బోర్డర్ పళ్ళు పేరప్ అయింది. గ్రీన్ కూడా ఏంటంటే డార్క్ గ్రీన్.
కడువా టస్సర్ పట్టు మేడం ఇది. కడువ కడువా టస్సర్, కడువా టస్సర్ ఇది.
కడువా టస్సర్. ఓకే, మేకింగ్ ఎటు ఉంటుంది మేడం ఇది మనకు శారీ?
తొమ్మిది వే తొమ్మిది వేల ఐదు వందల తొంభై.
మేకింగ్ ఎక్కడ ఉంటుంది ఈ శారీ యాక్చువల్గా?
Varanasi.
Varanasi. Okay, direct Varanasi dealer దగ్గర నుండి వస్తాయి ఈ శారీస్ అనేది.
అవును, కడువా టస్సర్ ఇది, కడువా టస్సర్ ఇది.
ఓకే, నైస్. ఎంత అండి ప్రైస్ ఇలా?
సరే, తొమ్మిది వేల ఐదు వందల తొంభై
తొమ్మిది వేల ఐదు వందల తొంభై.
తొంభై.
నైస్, సూపర్ ఉంది శారీ.
సరే ఒక్కసారి చూపించేద్దాము, పోతే పోతుంది, పోకపోతే నాకు ఉంటుంది అన్నట్టు వేసుకున్నా మేడం ఇదైతే మాత్రం.
కడితే ఇంకా తెలుస్తుంది. ఓకే, నిజమే నిజమే అట్లా.
ఇది చాలా వెయిట్ లెస్ అను సూపర్గా ఉంటుంది మేడం శారీ అస్సలు.
సూపర్ ఉంది. ఇలాంటివి మనం షోరూమ్స్లో తీసుకోవాలి అని అంటే ఇంకా కాస్ట్ ఉంటాయండి.
ఇది కడువా టస్సర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు మేడం, కాంట్రాస్ట్
చాలా బాగుంది ఈ శారీ. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్. నైస్.
పట్టు మేడం ఇది కూడా కడువాలోనే కడువా టస్సర్ పట్టు, పట్టు ఇది.
పట్టు పట్టు వస్తుంది. Okay, nice. And next beautiful sari అండి, వైలెట్ కలర్ కాంబినేషన్, బనారస్.
ఇవి బెనారస్ అండి. ఇవి బెనారస్లో డిజిటల్ ప్రింట్, బెనారస్లో ఇది
అంటే ఒక వేవ్స్ డిజైన్ లాగా లహరియా ప్యాటర్న్తో పాటు డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ బంచెస్ కూడా వచ్చాయండి.
డిజిటల్ ప్రింట్ ఇది మంచి
ఆల్ ఓవర్ అంతా కూడా మనకు
శారీ. శారీ అంతా ఇంక ఇదే డిజైన్ మేడం.
ఇదే వస్తుంది. అంటే కట్టజంగు దగ్గర నుంచి సేమ్ డిజైన్ వస్తుంది.
పళ్ళు వచ్చేసి వస్తుంది మేడం, ఇలా ఇస్తాడు పళ్ళు వచ్చేసి.
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్ తోటి బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఆహా, డిజిటల్ ప్రింట్తో బ్లౌజ్ వచ్చిందండి. ఓకే, దీనికి ఏంటంటే చాలా గ్రాండ్గా ఉంది కదా బ్లౌజ్ కూడా మనకు జకాడ్ ఇస్తే ఇంకా గ్రాండ్ అయిపోద్ది, ఓవర్ అయిపోతుంది.
ఇది అసలు ఓవర్ అయిపోతుంది అన్నమాట, అందుకని చెప్పేసి లైట్గా ఇచ్చాడు.
అవును, అందువల్ల ఏంటంటే సింపుల్ బ్లౌజ్ ఇచ్చారు. నైస్. ఎలా మేడం ప్రైస్ ఎలా?
ఇది నాలుగు వేల రెండు వందల తొంభై మేడం దీని కాస్ట్ వచ్చేసి.
నాలుగు వేల రెండు వందల తొంభై. ఆహాహా, okay. And next beautiful collection అండి, బనారస్ వస్తుంది with digital print.
ఇది బెనారస్దే మేడం, digital ప్రింట్లే madam ఇవి కూడాను అన్నీ.
And all over అంతా కూడా మనకి ఈ విధంగా బుటీస్ వస్తాయండి.
అవును,
పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్.
అసలు ఎంత మెత్తగా అంటేనండి క్లాతులు వచ్చేసి అసలు
జనరల్గా బయట బనారస్ అంటే సెమీలోనో ఇమిటేషన్లు అంటే ఒక పెద్ద దుప్పటి మెయింటైన్ చేసినట్టు ఉంటుంది.
అస్సలు కాదు మేడం, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం. అసలు ఇది వెనకమాలైనా చూసుకోండి, హ్యాండ్లూమ్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట ఇవి కూడా.
ఓకే,
ఇవి నాలుగు వేల నాలుగు వందల తొంభై పడిద్ది మేడం.
నాలుగు వేల నాలుగు వందల తొంభై.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మేడం
ఆహాహా, okay, nice.
Blouse.
And next beautiful sari చూద్దాము. సేమ్ మనకు బనారస్లోనే ఇది pink, light peach colour అండి.
ఇది బెనారస్ onion pink madam, అస్సలకి
ఎంత అఫీషియల్గా ఉంటుందో శారీ నిజంగా సూపర్.
అసలు శారీ భలే ఉంటుంది మేడం కలర్ this.
Colour కూడా మంచి లైట్ కలర్ అండి.
నేను కొనాలనుకున్నవన్నీ ముందు చాలా చాలా కాస్ట్ పెట్టి కొనేసుకున్నా మేడం. నాకు ఇప్పుడు ఉంచుకున్నా ఏంటంటే ఇది రెండోది అవుతుంది అనమాట.
<chuckles>
ఒకవేళ నేను కొన్నవి నాకు రెండోది అవుతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
నా ఫ్రెండ్ కూడా అదే అంటుంది, ఏమి నీ దగ్గర చీరలన్నీ నీ దగ్గర ఉన్నట్టు అనిపిస్తున్నాయి నాకు, నువ్వు కొత్తవి తెస్తున్నావా నీ పెడుతున్నావా అంటుంది.
హ్మ్. ఆ! <chuckles> ఓకే.
అసలు
సో, కలెక్షన్ ఆహ్, అంటే ఫస్టే మేడం ఆల్రెడీ కలెక్ట్ చేసేసుకున్నారనమాట.
అదే నేను కొన్నయ్యే అవుతున్నాయి అన్నమాట
హ్మ్. బావుంటాయండి. ఇది ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఆ మెరుపనేది అలానే ఉంటుంది శారీకి.
శారీస్. కొత్తవి చూపిస్తున్నట్లేదే, అన్నీ ఏందో మాకు నీ దగ్గర చూసినట్టే అనిపిస్తున్నాయి అంటారు.
హ్మ్. <chuckles> హ్మ్.
అలా బాగా శారీస్ పిచ్చి <chuckles> ఆ ఇదితోటే ఏదో ఒకటి చేద్దాము అని.
ఓకే. <chuckles> నిజంగా మీ కలెక్షన్ చూస్తేనే అర్థమవుతుంది మేడం.
<chuckles> అదే
ఎందుకంటే మంచి రేర్ కలర్స్ పట్టుకొస్తారు నిజంగా మీరు. ఆహ్, ఎక్కడ చూడని కలర్స్, ఎక్కడ చూడని కలెక్షన్ అనేది ఉంటుంది.
పళ్ళు ఇలా వస్తుంది మేడం.
అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్ విత్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు సేమ్ అండి.
బ్లౌజ్ కూడా ఇంకా ఇలాగ ఇస్తాడు మేడం, డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు మేడం బ్లౌజ్ వచ్చేసి.
ఆహ్, ఇలా డిజిటల్ ప్రింట్‌తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. నైస్. లైట్ కలర్స్‌ని లైక్ చేసే వాళ్ళకైతే మాత్రం సూపర్ ఉందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాము. ఇది కూడా మనకు పిస్తా గ్రీన్ వస్తుందండి.
ఇది బెనారస్దే మేడం, ఇది బెనారస్ శారీ, డిజిటల్ ప్రింట్లో బెనారస్దే ఇది కూడాను.
బనారస్. అండ్ అలాగే చక్కగా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ అలాగే బుటీస్ కూడా ఈ విధంగా వస్తాయండి.
బ్లౌజ్ పళ్ళు వచ్చేసి మ్యాంగో డిజైన్ లాగా ఇలా ఇచ్చాడు మేడం.
ఓకే. దీనికి బ్లౌజ్ మనకు జకార్డ్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ జకార్ బ్లౌజ్ లాగా ఇలా ఇచ్చాడు మేడం. అంటే ఇక్కడ లైట్ డిజైన్ ఇచ్చాడు కదా, దానికి ఈ బ్లౌజ్ ఇచ్చేసాడు అనమాట.
నైస్. అవును. అంత హెవీగా లేదు కాబట్టి బ్లౌజ్ హెవీ వచ్చింది.
అది ఇది సేమ్ కాస్ట్ మేడం, నాలుగు వేల నాలుగు వందల తొంభై మేడం ఈ శారీస్.
అవునవును. ఓకే. సేమ్ కాస్ట్ నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉంటుంది. సో మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది.
కొరియర్ చేస్తాం.
ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇది అదే మేడం
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. లైక్ మీద ఆనియన్ పింక్, వైలెట్ ఈ రెండు కాంబినేషన్ టైప్లో ఉందన్నమాట. డిజిటల్ ప్రింట్తో పాటు బుటీస్ కూడా వస్తాయి.
సరే.
విత్ బార్డర్ పార్ట్ కూడా చూసినట్లయితే హెవీ బార్డర్ పార్ట్.
కొంచెం పెద్దది వచ్చింది మేడం, ఇక్కడ కొంచెం పెద్ద బార్డర్ వచ్చేసింది, బాగా పెద్దది వచ్చింది కొంచెం.
కింద బార్డర్ పెద్దదండి, చక్కగా మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్తో
అవేమో సేమ్ వచ్చాయి, ఇదేమో కొంచెం పెద్దది వచ్చింది part.
కొంచెం పెద్దది వచ్చింది. అవును. So పళ్ళు పార్ట్ కూడా గ్రాండ్ పళ్ళు part.
Same cost madam. Blouse ఎక్కడ ఉంది, ఇది ఇస్తాడు మేడం.
అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి okay digital ప్రింట్ విత్ హ్యాండ్స్కి ప్రింట్.
అన్నిటికీ ఇంతే madam, digital print లాగా లైట్గా ఇచ్చాడు అనమాట దీంట్లో. అదే కాకుండా అది ఇచ్చేసాడు, హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చేసాడు.
హెవీగా శారీ వస్తేమో బ్లౌజ్ వచ్చేసరికి చాలా సింపుల్ వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. Nice. And next beautiful sari కూడా చూద్దాం.
ఇది అదే madam, బెనారస్దే madam.
ఇది sky blue colour combination అండి. ఇది మందార పూల డిజైన్ వచ్చింది చూడండి.
ఈ ఈ డిజైన్లో నాకు నేవీ బ్లూ రెడ్ ఉంది.
ఓకే ఓకే బాగుంది కలర్ కాంబినేషన్.
సేమ్
లాస్ట్ టైం కలెక్షన్లో కూడా చూసినట్లున్నాం మేడం ఇలా మనము ఇలా.
అది బాగుంది అని ఫీడ్బ్యాక్ ఉండబట్టే నేను మళ్ళీ కలెక్షన్స్ ఏంటంటే ఎందుకని అలా.
ఓకే, మనం మళ్ళీ రీస్టాక్ అనమాట. నైస్.
మంచి కలర్ కాంబినేషన్ అండి.
సిల్వర్ మేడం ఇవి సిల్వర్ ఫ్లవర్స్.
సిల్వర్ గోల్డ్ రెండు మిక్సింగ్తో థ్రెడ్తో ఉన్నటువంటి డిజైన్ అనేది ఫ్లవర్కి వచ్చిందండి.
అవును అవును థ్రెడ్. దీంట్లో బ్లౌజ్ కూడాను ఇది జకాట్ బ్లౌజ్ లాగా ఇస్తాడు మేడం.
మందార పూల డిజైన్.
ఇలా ఇది బ్లౌజ్ వచ్చేసి
ఆహాహా, okay, jacquard blouse. Nice. So super colour combination అండి. That price మీరు చూసినట్లయితే డైరెక్ట్ వీవర్స్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుండి పర్చేస్ చేసినట్లుగా హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు.
తోటి. ఇది కడ్డీ జార్జెట్ మేడం. ఇది ఈ శారీ వచ్చేసి దీని కాస్ట్ వచ్చి ఐదు వేల నూట తొంభై పడుతుంది మేడం.
ఓకే,
ఇది ఒక్క శారీ వచ్చేసి కడ్డీ జార్జెట్ అన్నమాట.
ఐదు వేల నూట తొంభై. ఓకే ఓకే. నేను నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది మామూలు జార్జెట్ బెనారస్దే, బెనారస్ శారీ.
మామూలు. ఓకే,
ఇది మంచి ఏం గ్రీన్ అంటాం, ఇది Lux green, Lux green మన ఆల్ ఓవర్ డిజైను బుటీ తోటి ఫ్లా ఇది లీఫ్ డిజైన్ కూడా ఇచ్చేసాడు అనమాట.
Lux green. అవును, బాగుంది డిజైన్ అయితే. ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ డిజైన్తో పాటు డిజిటల్ ప్రింట్. అవును, సూపర్ ఉందండి.
మొత్తం పైన కింద same border madam, same border.
same border వస్తుంది.
పల్లీలా ఇస్తాడు, పల్లీలా ఇచ్చేస్తాడు.
పళ్ళుపాటు ఇలా మనకు మీడియంగా ఉన్న పళ్ళుపాటే చాలా అఫీషియల్గా వచ్చిందండి. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు డిజిటల్ బ్లౌజ్ అండి.
సేమ్ ఇది ఇలా ఇస్తాడు.
డిజిటల్ ప్రింట్తో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది ఉంటుంది.
చాలా బాగుంది మేడం క్లాతు బాగుంది చాలా.
నైస్. ఓకే, ఇది ఎలా మేడం ప్రైస్ ఏముంటుందా?
నాలుగు వేల నాలుగు తొంభై, నాలుగు వందల తొంభై.
ఓకే, నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదేమంటాం మనం వైలెట్, violet colour.
అవును, light violet, Light ఉందండి వైలెట్ కలర్ కూడా.
దీంట్లో నిండు కలర్ వస్తే వచ్చిన రోజే అయిపోయింది, తీసుకొచ్చేసిన రోజు.
ఓకే, అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది.
బాగుంటుంది కలర్.
ఓకే,
ఇదేమో సిల్వర్ ఇస్తాడు మేడం ఇక్కడ ఈ లీవ్స్కి పైన కింద సేమ్ బార్డరు.
సిల్వర్ వీవింగ్ మనకు వస్తుందండి. బుటీస్ ఏమో చక్కగా మనకు థ్రెడ్ బుటీస్ టైప్ వచ్చాయి.
ఇది కొంచెం దగ్గరగా చూపించండి మేడం. ఇది ఉండటం కూడా ఇది ఒక మోడల్ అండి క్లాత్. ఇది ఫ్లవర్ వచ్చేసి ఇది అస్సలు డిఫరెంట్ కొత్తగా.
ఫ్లవర్ డిఫరెంట్ ఉంది. రెగ్యులర్ చూసే బుటీస్ ఆ టైప్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది.
దీంట్లో రెండే వచ్చాయి చీరలు, ఈ రెండిట్లో ఇది ఒకటి ఆగింది, ఒకటి అయిపోయింది మొన్న.
ఒక్కటి ఉంది. ఓకే, లైట్ పర్పుల్ మనకు వైలెట్ కలర్ కాంబినేషన్తో బాగుందండి.
అవును
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్ ఇది అనుకుంటా మేడం బ్లౌజ్.
ఏమి ఇచ్చాడు, ఇదే మేడం ఇలా ఇచ్చాడు, బుటీస్ ఇచ్చాడు.
ఓకే, ఇలా బుటీస్ వచ్చినటువంటి బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బుటీ ఈ లతలు ఇవ్వకుండా ఇంక బుట్టి బుటీస్ ఇచ్చాడు అనమాట చీర వచ్చేసి.
ఓన్లీ బుటీస్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, కనకాంబరం షేడ్తో వచ్చింది.
ఇది బెనారస్దే మేడం.
బనారస్ విత్ బ్యూటిఫుల్ బుటీస్తో పాటు డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇందాక ఒక చీరకు చెప్పాను కదా కింద బార్డరు ఎగస్ట్రా వచ్చింది, అది దానికి దీనికి మాత్రమే వచ్చినాయి మేడం.
బార్డర్ మనకు చేంజ్. అవును అవును, మిగిలిన వాటికంతా కూడా రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది.
కానీ సేమ్ బార్డరు సేమ్ బార్డర్ వచ్చింది.
బట్ ఇదేంటంటే లోయర్ ఉన్న బార్డర్ వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది.
ఇది అవును
అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇది మేడం.
విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ అనేది ఉంటాయి. పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఓకే, డిజిటల్ ప్రింట్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి నీకు మామూలు డిజిటల్
నైస్.
బాగా ఇప్పుడు డిజిటల్ ప్రింట్ ఫ్యాషన్ మేడం, అసలు బాగా అసలుకి.
అవునండి, డిజిటల్ ప్రింట్ ఫ్యాషన్ అయిపోయింది. అండ్ అలాగే చక్కగా ఇలాంటి లైట్ కలర్స్ ఎక్కువ లైక్ చేస్తున్నారు.
అవును,
ఇంతకుముందు అండి డార్క్ కలర్స్ లైక్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడైతే మాత్రం ఎక్కువ లైట్. అండ్ ఇది కూడా rare colour combination.
official బెనారస్దే madam ఇది కూడాను.
Okay, digital ప్రింట్తో పాటు ఆల్ over sari అంతా కూడా బుటీస్ వస్తాయండి.
Digital print,
పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు కాంట్రాస్ట్ కలర్ ఏం రాదు, ఎందుకంటే ఎక్కడ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి రన్నింగ్ ఆ డిజిటల్ ప్రింట్ డిఫరెంట్ వస్తుంది అనమాట.
digital ప్రింటే మేడం, ఇవి డిజిటల్ ప్రింటే ఇస్తాడు. డిజిటల్ ప్రింటే ఇస్తాడు
that price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది.
అంతే madam.
Okay, and next beautiful sari చూద్దామండి. ఇదేంటి మేడం?
ఇవి మంగళగిరిది మేడం, ఇది డాలర్ బుట్టి
మంగళగిరి. ఓకే, నైస్ అండి. సో మంగళగిరి పట్టు వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి ప్యూర్ అండి. మీరు ఏ శారీస్ చూసినా మేడం దగ్గర కలెక్షన్ అయితే మాత్రం hundred to hundred percent handloom pure మాత్రమే ఉంటాయి. ఎలాంటి సెమీస్ కానీ ఇమిటేషన్స్ కానీ మెయింటైన్ చేయనే చేయరనమాట.
మంగళ
అండ్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి కలెక్షన్ అండి వీరిది వచ్చేసరికి. మీ అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు థౌజండ్ కాదు వన్ ల్యాక్ పెట్టి పర్చేస్ చేసినా కూడా మీ పార్సల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
తీసుకుంటా. అవును,
ఇది మంచి డార్క్ గ్రే కలర్కి బుటీస్ వచ్చేసరికి ఇలా మనకు డ్రాప్స్ టైప్లో సిల్వర్ రోజరీతో వస్తాయండి, డాలర్ బుటీస్.
సిల్వర్ సిల్వర్ ఇస్తారు, అందుకే దీన్ని డాలర్ బుట్టి శారీస్ అన్నాను మేడం.
అండ్ అలాగే మనకు బార్డర్ పార్ట్ వచ్చేసరికి పైన బార్డర్ ఏమో స్మాల్ బార్డర్ అండి, అండ్ మిడిల్ పార్ట్ అంతా డిజైన్ అది కదా, కింద వచ్చేసరికి డబుల్ బార్డర్తో పాటు టెంపుల్ డిజైన్ వస్తుంది.
అందుకని రెడ్ స్మాల్ ఇస్తాడు, కింద వచ్చేసి కొంచెం పెద్దది ఇస్తాడు, కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తాడు. అవును అవును, గ్రాండ్
అండ్ పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇస్తాడు అనమాట హ్యాండ్స్. ఇది మూడున్నర వెయ్యి పడుతుంది మేడం.
మూడు వేల ఐదు వందలు. ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. చాలామందికి డౌట్ ఏంటంటే సింగిల్ ఇస్తారా అని, డెఫినెట్గా ఇస్తారు, మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఇది రేడియం షేడ్లో గ్రీన్ అండి, సేమ్ అనమాట.
చిలకాకు పచ్చ అంటాం కదా మనము, మంచి ఇది సిల్వర్ బుట్టి వచ్చేలే కొంచెం షేడు.
అందులోనే రేడియం షేడ్ వచ్చింది. అవును, మనకు అట్లా కలనేత షేడ్ టైప్లో కనబడుతుంది.
అవును,
బట్ దీనికి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. నైస్,
ఇది కూడా same cost,
same. And blouse వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది ఉంటుంది.
సేమ్ ఆపోజిట్ తోటి ఇస్తాడు, same cost వస్తుంది.
Okay, and next beautiful sari చూద్దాం. డార్క్ గ్రీన్ అండి. ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, చెక్స్ అండి.
ఇది మంగళగిరిలో చెక్స్ ప్యాటర్న్.
అండ్ కింద బార్డర్ ఏమో ఇందులో అవును
పోయినసారి నేను బిగ్ బార్డర్ చేశాను మేడం దీంట్లో, చెక్స్లోనే పోయినసారి బిగ్ బార్డర్ చేశాను. ఇది ఇప్పుడు
చూడండి, మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో సూపర్ ఉంది శారీ అయితే మాత్రం.
ఇది
నైస్, చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పండుగలకి ఒకటని కాదండి, ఏ అకేషన్కైనా కూడా సూటబుల్.
పళ్ళు ఇలా వస్తుంది మేడం, బ్లౌజ్ కూడా చెక్స్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ ఇస్తాడు.
పళ్ళు పాటు ఈ విధంగా లైన్స్తో స్ట్రైప్స్తో చెక్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల తొంభై మేడం.
మూడు వేల ఆరు వందల తొంభై రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసరికి రెడ్ అండి.
మంచి red,
Red colour with
మెంతెల్లో అంటాం కదా, మెంతెల్లో.
మస్టర్డ్ ఎల్లో, గోల్డ్ షేడ్ రెండు కలిసాయి అన్నమాట.
అవును, మెంతెల్లో
ఓకే, పళ్ళు పాటు ఇలా లైన్స్ పళ్ళు పాటు వస్తుందండి.
బాగుంటుంది మేడం కాంబినేషన్లో అసలు.
సూపర్ ఉంది ఈ శారీ. అవును, చాలా బాగుంది ఈ శారీ అయితే. And blouse same madam, కాంట్రాస్టే వస్తుంది.
same వస్తుంది మేడం, చెక్స్ కాంట్రాస్ట్ సేమ్ వేస్తారు lines తోటి.
Okay, nice. And next beautiful sari చూద్దాం.
దీని కాస్ట్ కూడా అంతే మేడం, మూడు వేల ఆరు తొంభై.
సేమ్ బ్లాక్ అండి.
బ్లాక్ మేడం, ప్రతిసారి ఒక్కటన్నా బ్లాక్ పెట్టాల్సిందే అనమాట.
పట్టు చీరల్లో బ్లాక్ దొరకదు. పట్టు చీరల్లో నిజమే, ఎందుకంటే అన్ని చోట్ల పట్టు శారీస్లు బ్లాక్ రాదు అసలు.
నేను అసలు ఎంత బాగుంటున్నాయి అనమాట, బ్లాక్ పెట్టాల్సిందే నేను.
చాలామంది ఇష్టపడతారు కానీ దొరకదు.
పోయినసారి రా సిల్క్లో పెట్టాను బ్లాక్, ఎమ్మట అయిపోయింది మేడం.
అవును, బ్లాక్. ఓకే, ఇది చెక్స్ అండి.
ఇది మంచి చెక్స్ రెడ్ రెడ్ ఇచ్చాడు.
స్మాల్ చెక్స్తో పాటు టెంపుల్ డిజైన్ వస్తుంది. రెడ్ కలర్ చాలా బాగుంది ఈ శారీ అయితే. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి మెరూన్, డార్క్ రెడ్ మెరూన్ ఈ కాంబినేషన్లో ఉంది.
మీరు బ్లౌజ్ కూడా అంతే సేమ్ మేడం.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఇది సేమ్ మేడం,
ప్రతి ఫైవ్ థౌజండ్ పర్చేస్కి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఆఫర్ వస్తుంది మేడం, వస్తుంది.
ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ సంపంగి గ్రీన్ అండి.
ఇది మంగళగిరిదే మేడం, సంపంగి red blouse, big border madam, big border వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసింది.
దానికి రెడ్ కలర్ combination, చాలా బాగుంది శారీ. పెద్ద బార్డర్, డబల్ బార్డర్ వస్తుంది. రెండు వైపులా ఏంటంటే పికాక్ వచ్చి మిడిల్లో కడ్డీ బార్డర్ వచ్చింది.
ఇది రెడ్ బ్లౌజ్ వచ్చేసి
నైస్. ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్. ఎలా మేడం ప్రైస్?
ఇది సింగిల్ పీసే ఉంది మేడం. ఇది ఇది వచ్చేసి మూడున్నర వెయ్యి, మూడు వేల నాలుగు వందల తొంభై.
ఓకే.
సరితా కలెక్షన్స్ నుంచి నేను దగ్గర దగ్గరగా పది వీడియోల వరకు కూడా మీకు అందించానండి. మంచి రెస్పాన్స్ అన్ని వీడియోలకి వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో కూడా శారీస్ని బుక్ చేసుకోవటం, ఆ దగ్గరలో ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయటం అలా కూడా జరిగింది. ఈ మీకు కంటే మేడం నుంచి వస్తున్న వెరైటీ అంతా కూడా ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటం, ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ తీసుకోవటం, రీజనబుల్ ప్రైస్కి ఇవ్వటం. అంటే మీరు వేరే వేరే ఎక్కడైనా తీసుకున్న దాంతో కంపేర్ చేసి చూసినప్పుడు ఖచ్చితంగా తక్కువ ధర అనేది ఉంటుంది. కొంతమంది ఎవరో కమెంట్ కూడా పెట్టారు, ఎక్కువ రేటు పెంచి తగ్గించడం ఏముంది అని. అదే పొరపాటు అండి. మీరు కొనకుండా ఆ కమెంట్ అనేది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, చూసి ఎలా ఉంది, వేరే చోట ఎంత రేటు తీసుకుంటున్నారు. ఇప్పుడు nagasree diaries నుంచి ఒక శారీని అందించామంటే అన్నీ క్లియర్గా ఉండాలి, ఫ్యాబ్రిక్ తెలియాలి, ప్లస్ రేటు కూడా మనకి రీజనబుల్గా ఉండాలి. ఏదైనా వీలైతే ఫ్రీ షిప్పింగ్, లేదంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్, ఇలా ఎవరు ఎవరు వీలవుతుందో అది నేను అందిస్తూ వస్తున్నాను. సో అంచేత మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ అక్కడ తీసుకుని కొని చూసిన తర్వాత మీరు కమెంట్ చేస్తే బాగుంటుంది. ప్లీజ్. అంటే అది ఒక్క నెగిటివ్ కమెంట్ వల్ల ఏమవుతుందంటే వారి బిజినెస్ మీద మా ఒక మార్క్ అనేది పడుతుంది. అట్లా మీరు నెగిటివ్ కమెంట్ తొందరగా పెట్టేసేయకండి. మరి ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.